నేను ఐడెంటిఫై చేసి ఇచ్చిన, మొన్న మీ ఆఫీసర్ కూడా పంపించినట్టున్నది. తక్షణమే అదంతా పేదోళ్ళు, ఎవ ఎవరు పట్టించుకుంటోళ్ళు కాదు. దానికి పోయింది కదా మీరు
ఫోర్టీన్ కాలనీస్ అలా ఉన్నాయి సార్ మొత్తంలో. అవన్నీ డిమాలిష్ చేసి ఇందిరమ్మ ఇళ్ళలో ప్రపోజల్ పెట్టాం సార్.
ఇంకా అట్లా దానికైనా చేసి ఏర్పాటు చేయండి. మా కిషన్ రెడ్డి గారి స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, చిన్న చిన్న ఒకప్పుడు మీరు కొట్లాడి అడిగిండ్రు మీరు, ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కోల్ మినిస్టర్లు ఉన్నారు, మీ దగ్గర సిఎస్ఆర్ కొంచెం ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. ఇవాళ మీరు ఆర్డర్లు ఇచ్చి పని చేయిస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇలా ఇక్కడ ఉన్న ఆఫీసర్లు ఏందో నాకు తెలుసు, వాళ్ళ వాళ్ళకు ఉండే పరిధులు ఏంటో అవన్నీ తెలుసు. ఇక్కడ డిస్కస్ చేస్తే మా రామచంద్ర గారు మాట్లాడితే కూడా అసెంబ్లీ మాట్లాడినట్టు మనం చేసిన వాటిని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు వాళ్ళు, మనం చేసిన వాటిని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. కాబట్టి దయచేసి మనం ఇంకా ఇది చేయి అది చేయి అని వాళ్ళని అడగడం, మీకు తెలుసు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, చేసిన వాడికే పైసలు ఇస్తలేరు. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ టెండర్ అంటే కూడా పాల్గొనే పరిస్థితి ఉన్న ఉన్న ఈ పరిస్థితులలో కొంత సిఎస్ఆర్ కనుక మీరు కొంత ఇవ్వగలిగితే ఇట్లాంటి అన్ని చిన్న చిన్న అమౌంట్స్ తోటే పెద్దగా లాభం వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం డ్రైనేజ్ వ్యవస్థ మీద, రోడ్ల రోడ్లు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, డాంబర్ రోడ్లు ఎక్కడెక్కడ మొత్తం పోయినాయి. ఇప్పుడు మేము చూస్తున్నాం కదా నేను తిరుగుతుంటే. కాబట్టి జిహెచ్ తీసుకోండి, మీరు ఒక హైదరాబాద్ జిల్లా అనుకునే సుమా జిహెచ్ఎంసీ పరిధిలో ఇట్లాంటి వాటిని అడ్రస్ చేసి దీన్ని జిహెచ్ఎంసీకి కొంత డబ్బు కేటాయిస్తే మంచి పేరు వచ్చే ఆస్కారం ఉంది. మనోళ్ళు ఎక్కువ గెలిచిన కార్పొరేటర్లు కాబట్టి కొంచెం ఆలోచించండి. ఇంకోటి కలెక్టర్ గారు లాస్ట్లో కొంచెం మన వాళ్ళు మన ఆఫీసర్లు కొంత జవాబుదాతనం ఉండేటువంటి సిస్టమ్ ఉండాలి. ఊర్లలో జనరల్గా ఆఫీసర్లు దొరుకుతారు పోతారు, కానీ సిటీలో చూస్తా ఫోన్లు ఎత్తారు, ఎక్కడ పోవన్నో ఒక్కోసారి దొరకని పరిస్థితి ఉంటుంది. అసలే సిటీ వాళ్ళు వాళ్ళు గమ్మత్తుంటారు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు కాబట్టి కొంచెం ఫోన్లు ఎత్తడం, జవాబు చెప్పడం, దానికి ఒక ఇది అవుతుంది కాదనేటువంటిది పెంచితే కొంత ఈజీగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు ఇన్ని గంటలు చేస్తున్నట్టు అర్థం ఏంటంటే బస్తీలలో పోయినప్పుడు రోడ్లలో పోయినప్పుడు అనేక దరఖాస్తులు వస్తాయి కాబట్టి వాటి పరిష్కార వేదికగా నేను చూస్తారు కాబట్టి కొంచెం ఇన్ని ఇన్ని గంటలు కూర్చోవాల్సి వస్తుంది. దీని ఇంటెన్షన్ ఏంటో మీకు అర్థమవుతుంది, మా టెన్షన్ నుంచి బయటపడడానికి కోసం. కాబట్టి కింద ఉన్నటువంటి అధికారులు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్గా ఎవరికి వాళ్ళగా వాళ్ళ వాళ్ళ కర్తవ్యంగా నిర్వహిస్తే మాలాంటి వాళ్ళం చాలా ఈజీగా పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు గీ పని అయితే లేదు గా పని అయితే లేదు అని చెప్పి సంజాయించుకునేటట్టుగా మంత్రులు ఉండదు కాబట్టి వారు చేయగలిగే స్టేజ్లో ఉన్నారు. ఐడెంటిఫై చేయండి, చేయించుకోండి, స్వేచ్ఛగా డిగ్నిఫైడ్గా మా వాళ్ళు తిరిగేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.
Now request sir, ఒక మీరు ఒక రెండు వాల్యుబుల్ సజెషన్స్ సార్, మీరు
ఇష్యూస్ వాటిని పరిష్కారం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టు కొద్దిగా నిధుల ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఉన్నలో దాన్ని.
హైదరాబాద్ డిస్ట్రిక్ట్ తరఫున we will assure, sir, that we'll address all of them and uh, we'll uh, complete the uh, sparing your valuable time. అదేవిధంగా ఎంపీ గారు శ్రీ etela rajender గారు, వాటర్ ఇష్యూస్ ఉంటే మాకు ఇమీడియట్గా మా మెడికల్ టీమ్స్కి తెలియచేయండి, మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా G H M C and water board నుంచి కూడా మేము ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. So thank you one and all for attending this meeting. Thank you, sir.